పదహారవ రాజు మెనహేము. రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనం. యూదా రాజైన అజర్యా ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు గాదీ కుమారుడైన మెనహేము ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి షోమ్రోనులో పది సంవత్సరములు ఏలెను. ఈయన ఎవరు అంటే గాదీ కుమారుడు, పేరు మెనహేము, ఇశ్రాయేలీయులని పది సంవత్సరములు పరిపాలించాడు. పదహారవ రాజు. ఇతను రాజ్యంలోనికి ఎలా వచ్చాడు అంటే గత శుక్రవారం మీకు ఆల్రెడీ చెప్పి ఉన్న, అంతకు ముందున్నటువంటి రాజునటువంటి షల్లూమును చంపి రాజయ్యాడు. పద్నాలుగవ వచనంలో గాదీ కుమారుడైన మెనహేము తిర్సాలో నుండి బయలుదేరి షోమ్రోనుకు వచ్చి షోమ్రోనులో నుండి యాబేషు కుమారుడైన షల్లూము మీద పడి అతని చంపి అతనికి మారుగా రాజాయెను. అంతకు ముందున్నటువంటి రాజు షల్లూము, అతని గురించి మనం చెప్పాము, చెప్పడానికి ఏమీ లేదు అని. ఈ షల్లూము బలహీనుడు అవటం వల్ల, పరిపాలన నేర్పరితనం లేకపోవటం వల్ల ఎక్కడో తిర్సాలో ఉన్నటువంటి ఈ మెనహేము షోమ్రోనికి వచ్చి చంపేశాడు. తను తీసినటువంటి గోతులో తానే పడతాడు అనడానికి షల్లూము మెనహేము ఒక బెస్ట్ ఎగ్జాంపుల్స్ అనమాట. అతన్ని చంపి, అంతకు ముందున్నటువంటి రాజును చంపి షల్లూము రాజయ్యాడు. ఇప్పుడు షల్లూమును చంపి మెనహేము రాజయ్యాడు. ఇతరులు ఇంకా చాలా క్రూరత్వం బైబిల్లో ఉంది. ఇతను చంపేసిన తర్వాత ఇశ్రాయేలీయులు అందరూ ఇతని రాజుగా యాక్సెప్ట్ చేయలేకపోయారు. చంపేసి రాజు అయిపోయాడు. రాజు అవ్వడం ఓకే, కానీ ఇతన్ని రాజు అని ఇశ్రాయేలు తీసుకోలేకపోయారు. రాజు అయిన తర్వాత షోమ్రోను పట్టణంలోకి వస్తూ ఉంటే మెనహేము అనుకున్నాడు, నేను వస్తున్నాను కదా, అందరూ పూలతోనూ దండలతోనూ శాలువలతోనూ బ్యాండ్ మేళంతోనూ నన్ను ఆహ్వానిస్తారు అని అనుకున్నాడు. ఎందుకంటే ఎవరైనా రాజు రాజే కదా. పదహారు వచనం చదువుతున్నాం చూడండి. మెనహేము రాగా తిప్సాహు పట్టణపు వారు తమ గుమ్మములు తీయలేదు. రాజు పట్టణంలోనికి వస్తే ప్రజలు ఏం చేశారు తెలుసా? అతను ముందుగానే తలుపులేసేసుకుని తీయలేదు. మరి రాజు కోపం రాదా? ఈ రాజు అవడం కోసం ఏం చేశాడు తెలుసా? అంతకుముందు రాజుని చంపేశాడు. ఇంత క్రూరుడయ్యుండి కూడా ప్రజలు ఇతని రాజుగా యాక్సెప్ట్ చేయలేకపోయారు. కోపం ఇంకా రెట్టింపు అయ్యి ఏం చేశాడు అంటే దాన్ని కంటిన్యూ చూస్తూ చూస్తూ ఉంటే తిర్సాను దాని చేరువ గ్రామములన్నిటినీ కొల్లపెట్టి, అంటే కొల్లపెట్టి అంటే దోపిడీ చేసి దోచేసి దానిని సర్వనాశనం చేసి. ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు? తన కళ్ళ ముందే తలుపులు వేసాడు. రాజు అసలు ఏం చేయాలి అంటే ప్రజలను చక్కగా పరిపాలించాలి కదా, చక్కగా చూసుకోవాలి కదా. చూడాల్సినటువంటి కన్న తండ్రిగా చూడాల్సిన రాజే పట్టణాలు పట్టణాలు గ్రామాలు గ్రామాలు నాశనం చేస్తే ఇంకా ఆయన రాజైతే ఉపయోగం ఏంటి? అక్కడితో వదిలిపెట్టలేదు అతనిలో ఉన్నటువంటి క్రూరత్వం. ఇంకొంచెం పైపెచ్చు ముందుకు వెళ్ళి ఏం చేశాడయ్యా అంటే అచ్చట గర్భిణీలందరి గర్భములను, ఎంత దౌర్భాగ్యమో! ఎవరైనా ఆ పట్టణపు ఆ దేశపు రాజు, ఇలాంటి రాజును ఇశ్రాయేలు చరిత్రలోనే మనం ఇప్పటి వరకు చూడలేదు. ఇంతకు ముందు రాజులు రాజును రాజులు చంపారు, అది రాజనీతి, అది వేరే విషయం. రాజే ప్రజలను పైగా గర్భిణీల గర్భములను చింపడం అంటే ఎంత క్రూరత్వమో చూడండి ఇక్కడ. అలాంటి రాజు ఈ ఇశ్రాయేలీయుల పదహారవ రాజు. ఇరవై వచనం ఒకసారి చూద్దాం. మెనహేము ఇశ్రాయేలీలో భాగ్యవంతులైన గొప్పవారిలో ప్రతి మనిషి యొద్దను యాభై తులముల వెండి వసూలు చేసి. అమ్మ, యాభై తులములంటే ఎంత బంగారం అవుతుంది? తులమంటే ఎన్ని గ్రాములు? పదకొండు పాయింట్ ఆరు, దరిదాపుగా పది గ్రాములు. ఓకేనా? ఒక కేజీకి ఎన్ని తులాలు వస్తుంది అప్పుడు? వంద తులాలు దరిదాపుగా ఒక కేజీ. ఇప్పుడు రాజు ఎంత వసూలు చేస్తా ఉన్నాడు? యాభై తులములు అంటే ఎంత వెండి అంటే సుమారుగా మీకు అర్థమవటం కోసం అర కేజీ వెండి. ఈ రోజులు అర కేజీ వెండి అంటే ఎంత ఉంటుంది సుమారుగా? ఇప్పుడు ఈ రోజులు మీరు చూస్తలేదో బంగారం కన్నా వెండే డిమాండ్ అయిపోయింది. అబ్బా, మాత్రం భలే చూస్తారా మీరు అసలు. ఇప్పట్లోనే అర కేజీ వెండి అంటే మామూలు విషయం కాదు. ఎప్పుడో పురాతన కాలంలోనే రాజే డబ్బున్న వాళ్ళు ప్రతి ఫ్యామిలీ కాదు అక్కడ రాయబడి అన్నమాట, డబ్బున్నటువంటి ధనవంతులటువంటి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అర కేజీ వండు వెండి వసూలు చేశాడంట. రాజైంది ఎందుకు నాకేం అర్థం కావట్లేదు. రావటమే గ్రామాలు నాశనం చేశాడు, రావడమే ప్రజలందరూ కొలపెట్టేశాడు, రాగానే గర్భిణీల గర్భాలను చీల్చేశాడు. రాగానే ఏం చేశాడు అంటే డబ్బున్న వాళ్ళందరి దగ్గర అర కేజీ వెండి వసూలు చేశాడు. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి చూసినట్లయితే, ఏ రాజు దరిద్రులకు చక్కటి న్యాయం తీరుస్తాడో ఆ రాజు సింహాసనము నిత్యము స్థిరపరచబడును. ప్రైజ్ హల్లెలూయా. ఏ రాజు అయితే ముందు ఎవరిని పట్టించుకోవాలంటే దరిద్రులను పట్టించుకోవాలి. ఏ రాజు అయితే, ఇది మనం చెప్పే మాట కాదు, బైబిల్ చెప్తున్న మాట, అందులోనూ రాజు అయినటువంటి సొలొమోను చెప్తున్న మాట. ఏ రాజు అయితే దరిద్రులను చక్కగా న్యాయము తీరుస్తాడు, వాళ్ళకి ఏం కావాలో అది ఇస్తాడు, అతని యొక్క రాజ్యము ఎలా ఉంటుందంట? స్థిరముగా ఉంటుంది. మరి ఈ రాజు పరిస్థితి ఏంటి? రాగానే డబ్బున్న వాళ్ళందరినీ దోచేసుకుని, ఆడవాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేసి, గర్భిణుల గర్భాలని చీల్చేసి, మరి ఈయన రాజ్యము స్థిరపరచబడిద్దా అంటే ఎక్కడ స్థిరపరచబడుతుంది? ఇతను దరిద్రుల వైపు పన్నెత్తు చూడలేదు, కనపడిన వాళ్ళని కనపడినట్టు చంపేశాడు. రాజ్యం అలా ముందుకు కొనసాగుతూ ఉండగా ఇతని యొక్క అధికార కాంక్ష ఎటువంటిది అంటే, ఈ దేశం మీదకి ఒక మాట చెప్పి నేను ముగించే ప్రయత్నమే చేస్తాను. పద్దెనిమిదవ వచనంలో, ఇతడు తన దినములన్నీ ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. ఇది కామన్ వచనం మన పంతొమ్మిది రాజులకి. దీని గురించి నేను చెప్ప ఇక ఇష్టం లేదు మీకు, ఇక్కడ ఆ వచనము బోరు కొట్టేసింది. ఇలా కొనసాగుతూ ఉండగానే ఇతని మీదకి ఒక రాజ్యం వచ్చింది. ఆ రాజ్యము ఏమిటి అంటే, ఏ రాజ్యమమ్మా? అష్షూరు రాజ్యం. మీకు ఈ అష్షూరు పదం అక్కడ గుర్తుందా? గుర్తుందా అమ్మా? ఈ వాక్యానికి ముందు ఏం అవసరమైతే నేను ముందు ఆదివారమే చెప్పేస్తాను, ఎందుకంటే మీకు ఏదో ఒకటి చెప్పాలని ఆశ అంతే. ఒకవేళ గుర్తు లేకపోతే ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. అష్షూరు రాజ్యము అని మీకు చక్కగా చెప్పా. అందులో ఒక రాజు ఉంటాడు, తిగ్లత్ పిలేసరు అతని యొక్క పేరు. ఇంకొక నేమ్ ఏంటంటే పూలు. ఆ పూలు ఏం చేశాడంటే ఈ మెనహేము రాజ్యం మీదకి దండెత్తాడు. దండెత్తి రాగానే ఆ వచనం చదువుదామా ఒకసారి? పంతొమ్మిదో వచనం, అష్షూరు రాజైన పూలు దేశం మీదకి రాగా మెనహేము తనకు రాజ్యము స్థిరపరచునట్లుగా పూలు చేత సంధి చేయించుకొనవలెనని రెండు వేల మనుగుల వెండి పూలు నాకు ఇచ్చెను. ఇతని యొక్క ఆకాంక్ష ఏంటి అంటే రాజు అవ్వాలి. ఎందుకు రాజు అవ్వాలంటే అదొక పిచ్చి అంతే. రాజు ఏమైనా ఉద్ధరిస్తా ఉన్నాడంటే ఉద్ధరించట్లేదు, ప్రజలకు న్యాయం చేస్తూ ఉన్నాడంటే న్యాయం చేయట్లేదు. అధికార కాంక్ష అది అంతే, అది చావదు. ఇతని మీదకి అష్షూరు రాజునటువంటి పూలు రాగానే యుద్ధానికి వెళ్ళాలి. యుద్ధానికి వెళ్ళకుండా ఏం చేస్తున్నాడు తెలుసా? సంధి చేసేసుకుంటున్నాడు. ఆ సంధి కూడా ఎలాగూ అంటే ఎంత బంగారమో తెలుసా? అక్కడ రాయబడినటువంటి మాట ఎంత ఒకసారి చూడండి అమ్మా, రెండు వేల మనుగుల వెండి. సుమారుగా ఇప్పటి కేజీల్లో కన్వర్ట్ చేస్తే ఎంత అవుతుందో తెలుసా?
ఎంత అవుతుంది తెలుసా? ముప్పై నాలుగు వేల కేజీల వెండి. ఎంతమ్మా? ఇక్కడ రాయబడిన మాట బైబిల్లో ఏమని ఉందో తెలుసా? రెండు వేల మనుగులు, దానికి డబల్ ముప్పై నాలుగు వేల కేజీల వెండితో సమానం. ఆ వెండి ఇవ్వటానికి అసలు ఆ రాజ్యంలో ఏమైనా ఉందా అంటే, అంతకుముందు వచ్చి రాగానే గ్రామాలను నాశనం చేశాడు, పట్టణాలను కొల్లగొట్టేశాడు, డబ్బునోళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నాడు, గర్భిణుల గర్భ ఇక మనుషుల దగ్గర ఏమీ లేదు, ఉట్టు ప్రాణంతో ఉన్నారు. వాళ్ళ కోసము కూడా కాకుండా ఇతని కోసము తన రాజ్యంలో నుండి దరిదాపుగా ఖజానా అంతా ఖాళీ చేసి పడేశాడు. కారణం ఏంటంటే అతను రాజుగా ఇంకొన్ని సంవత్సరాలు ఉండాలి అంతే. ఏం నేర్చుకోవచ్చు ఈ మెనహేమును బట్టి? కష్టం వచ్చినప్పుడు రాజుతో సంధి చేసుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఇస్రాయేల్ రాజే కదా, ఇస్రాయేల్ రాజు అంటే దేవుని ఎరిగిన వాళ్ళే కదా. ఎక్కడికి వెళ్ళాలి యాక్చువల్గా? ఎక్కడికి రావాలి అంటే దేవుని దగ్గరికి రావాలి. అయ్యా నా రాజ్యం మీదకి తిగ్లత్ పీలేశారు యుద్ధానికి వచ్చాడు, అయ్యా నన్ను సేవ్ చేయి, నా దేశాన్ని రక్షించు, నా దగ్గర ఏమీ లేదు. దేవుడు ఏం చేసేవాడు? సహాయం చేసేవాడు. రాజు దేవుని దగ్గరికి వెళ్ళటం మానేసి పూలే దగ్గరికి వెళ్ళి డబ్బు లేకపోయినా సంధి చేసుకునే ప్రయత్నం చేశాడు. ఒక చక్కని మాట నేను నిజంగా ముగించేస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ముప్పై రెండవ కీర్తన పన్నెండవ మొదటి వచనం చూడండి ఒకసారి. ముప్పై రెండవ కీర్తన మొదటి వచనం.
తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు
తన అతిక్రమములను
పరిహారం నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
చాలు. ఇక్కడ రాయబడిన మాట, తన అతిక్రమమును పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఇక్కడ సమస్య వచ్చినప్పుడు, యుద్ధం వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను తప్పు చేశాను, ఇంతకుముందు ఎన్నో ఘోరాలు చేశాను, ప్రజల మీదకి వెళ్ళి వాళ్ళ యొక్క వాహన ప్రాణములు ఆస్తిని అంతటను కొల్లగట్టేశాను, తప్పు చేశాను, రాజుగా రావటమే సరైనటువంటి క్రమంలో రాలేదు, ఇవన్నీ తప్పులే, దయతో నా తప్పులు క్షమించి రాజ్యంలోకి పూలు అష్షూరు రాజు మొదటి తప్పకుండా ఉండేది దేవుని దగ్గరికి వెళ్తే. కానీ అధికారకాంక్షతో దేవుని దగ్గరికి వెళ్లకుండా రాజు దగ్గరికి వెళ్ళి డబ్బంతా సంధి చేసుకుని రాజ్యంలో డబ్బంతా రాజుకి ఇచ్చాడు. అది ఇవ్వటం కోసం ధనవంతుల దగ్గర మతి ప్రతి మనిషి దగ్గర అర కేజీ వెండి నాకు ఎందుకోసము అంటే తన రాజ్యాన్ని కాపాడుకోవటం. ఇప్పుడు దేవుని బిడ్డారా, నీవు కూడా మెనహేములాగా ప్రయత్నిస్తూ ఉన్నావేమో, తప్పు చేసి పాపము చేసి దేవుని దగ్గరికి వెళ్లకుండా వేరే వేరే మార్గాల ద్వారా వెళ్తున్నావేమో. తప్పు చేస్తే ముప్పై రెండవ అధ్యాయంలో ఉంటుంది, అతిక్రమము చేయువాడు తన పరిహారమును పొందాలి, తన పాపమును ప్రాయశ్చిత్తము పొందాలి. కానీ మెనహేము ప్రాయశ్చిత్తం పొందలా, దేవుని దగ్గరికి రాలా, రాజు దగ్గరికి వెళ్ళి సంధి చేసుకున్నాడు. ఇంత నేర్చున్నవాడు, ఇంత తెలిసినవాడు దేవుని దగ్గరికి వెళ్తే డబ్బులు మిగిలేయి, అధికారము మిగిలేది. డబ్బు పోయింది, అధికారము పోయింది. తిగ్లత్ పిలేసర్ దగ్గరికి వెళ్ళి సందు చేసుకున్న కేవలం కేవలం ఒక సంవత్సరంలోనే చనిపోయాడు, సహజ మరణం. తన జీవితం అంతయు చరిత్రలోకి వెళ్ళి తొంగి చూస్తే తన పరిపాలన అంతా ఎలా కొనసాగింది అంటే ప్రజలను పరిపాలించడం కాదు, ఆ డబ్బు ఆ వెండి ఎలా పూడ్చాలా అనే దాని మీద తన యొక్క ధ్యాస అంతా పెట్టేసి చనిపోయాడు. ఏం తీసుకువెళ్ళాడంటే ఒక పేరు కూడా తీసుకెళ్ళలేకపోయాడు. మనం కూడా ఈ అధికారం కోసమో, ఈ డబ్బు కోసమో, ఈ బ్రతుకు తెరువు కోసమో, ఈ బ్రతకడం కోసమో మన యొక్క ఆలోచన అంతా పెట్టేస్తున్నాం తప్ప ఏనాడు దేవుని దగ్గరికి వచ్చాయో ఏదో తెలుసో తెలియక తప్పులు చేస్తా క్షమించు అని ఆయన దగ్గరికి చేరి మనశ్శాంతిని పొందుకోలేకపోతున్నాం. ఆయన దగ్గరికి వెళ్లకుండా ఎన్నో సమస్యల చేత, టెన్షన్ చేత, బాధల చేత, బంధకాల చేత మనం ఇంకా నలిగిపోతూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయం మందు మెనహేములాగా అతిక్రమములు దాచిపెట్టుకోకుండా దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా తెలుసో తెలియక కొన్ని మిస్టేక్స్ చేశాను, దయతో క్షమించు, ఈ టెన్షన్స్, ఈ ప్రెజర్స్, ఈ బలహీనత, ఈ రోగాలు, ఈ ఇబ్బందులు ఏమి రాకుండా ప్రశాంతమైన జీవితం నాకు ఇవ్వయ్యని ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.